అందరికీ నమస్తే అండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మరి ముఖ్యంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు కానీ లైక్ చేయండి. సో లైకే ఎందుకు చేయమంటున్నానంటే మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. అదేవిధంగా యూట్యూబ్ ఆల్గోరిథం కూడా మీరు లైక్ చేస్తే ఈ వీడియోను చాలామందికి బూస్ట్ చేస్తుంది, ఇన్ఫర్మేషన్ పంపిస్తుంది. సో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తన సొంత ఛానలే కించపరుస్తుంది అని చెప్పేసి సోషల్ మీడియాలలో హాట్ టాపిక్గా ఈ టైటిల్ నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని తన సొంత సోషల్ మీడియా ఛానల్లే కించపరుస్తున్నాయని చెప్పేసి సోషల్ మీడియాలలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఈ టైటిల్ రాస్తూ పెడుతున్నారు. సో అయితే ఇలా రాయడానికి ఏంటి కారణం, జగన్మోహన్ రెడ్డి గారిని తన సొంత ఛానల్ ఎందుకు కించపరుస్తుంది అన్నది ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రస్తుతానికి ఆయన బెంగళూరులో ఉన్నాడు. సో అయితే మన రాష్ట్రంలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు కూడా మొంథా తుఫాన్ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసింది. అదేవిధంగా మొంథా తుఫాన్ ప్రభావం నుంచి అంతో ఇంతో కూటమి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మంత్రి నారా లోకేష్ గారు అరకొరో ప్రజలను కాపాడడం, అదేవిధంగా పంట పొలాలకు నష్టపరిహారం కట్టేయడంలో కీలకంగానే కూటమి ప్రభుత్వం అయితే పనిచేస్తుంది. కూటమి అధినాయకులు కూడా కీలకంగానే పనిచేస్తున్నారు. సో అయితే జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆయన ఈ మొంథా తుఫాను ప్రభావం వస్తుంది, రాష్ట్రానికి ఇబ్బంది కలుగుతుంది ప్రజలకు, రైతులకు అని చెప్పేసి తెలిసినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే రాలేదు. ఆయన బెంగళూరులోనే ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులోనే ఉన్నాడు. ఈ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఉంది, రాష్ట్రానికి ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి తెలిసినప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బెంగళూరులోనే ఉన్నాడు. సో అయితే గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు సీఎంగా అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా లేకపోయినా తుఫాన్ నుంచి ప్రజలను కాపాడడంలో మొగాడు అని తన సొంత ఛానల్లో పోస్ట్ పెట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఛానల్లో సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు లేకపోయినప్పటికీ తుఫాన్ నుంచి ప్రజలను కాపాడడంలో జగన్మోహన్ రెడ్డి గారు మొగాడు అని చెప్పేసి పోస్టులు పెట్టుకున్నారు. గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు పోస్ట్ పెట్టారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో. సో అయితే ఇప్పుడు ఈ ఈ టైటిల్ను పట్టుకొని, ఈ వాక్యాన్ని పట్టుకొని ఇతర కూటమి నాయకులు, కార్యకర్తలు అదేవిధంగా అనేక రకాలుగా సోషల్ మీడియాలలో కథలు కథలుగా రాస్తున్నారు. వీటిపైన ఏమని, జగన్మోహన్ రెడ్డి గారు మొగాడు కాదని ఎవరన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు మొగాడు కాదని ఎవరన్నారు అని చెప్పేసి కూటమి నాయకులు, కార్యకర్తలు, కూటమి వాళ్ళంతా కూడా అనుకుంటున్నారు. సోషల్ మీడియాలో ఈ కథలు నడుస్తున్నాయి. సో అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగా అయితే రాలేదు. ఆయన మొంథా తుఫాన్ ప్రభావం ఏర్పడినప్పటికీ ఆయన రాలేదు. సో కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళైతే కొందరు వెళ్ళారు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ఈ మొంథా తుఫాన్ ప్రభావంలో కొద్దిగా పనిచేశారు వాళ్ళు కూడా. కా అయినప్పటికీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు రాలేదని చెప్పేసి ఇప్పుడు అదొక టాక్ నడుస్తుంది. ఆయనకు ప్రజల మీద ప్రేమ లేదు అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. ప్రజలు ఏమైనా ఏమైపోయినా పర్వాలేదు, ఆయన బాగా ఉంటే చాలని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు ఇప్పుడు. సో అయితే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పటికి కూడా ఆయన ఇలాంటి సంఘటనలు ఎదురైనప్పటికీ, ఇలాంటి తుఫాన్ల వల్ల ఇబ్బంది కలుగుతున్నప్పటికీ, సమస్యలు ఎదురైనప్పటికీ, ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాలేదంట గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు. సో అయితే అదేవిధంగా అదే సిచ్యువేషన్ ఇప్పుడు మొంథా తుఫాన్ మూడు రోజులు రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసింది. రైతులను, పొలాలను, వరి పంటలను, ఎక్కడికెక్కడ కరెంటు స్తంభాలను, అదేవిధంగా చెట్లను అనేక రకాలుగా నష్టం కలిగించింది రాష్ట్రానికి ఈ మొంథా తుఫాను ప్రభావం. సో అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విషయం తెలిసినప్పటికీ రాలేకపోయాడు మూడు రోజులు అన్నమాట. సో అందుకు జగన్మోహన్ రెడ్డి గారిపై తన సోషల్ సొంత సోషల్ మీడియానే ఇలా ఆయనను కించపరుస్తుంది అని చెప్పేసి రాస్తున్నారు. సో ఓవరాల్గా చూసుకుంటే మనం అలా రాసుకోవడం చాలా తప్పే కదా. సో ఒకవేళ చేసిండొచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, పార్టీ క్యాడర్ మొత్తం కూడా చేసిండొచ్చు, మొంథా తుఫాన్లో వెళ్ళి చేసిండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు రాలేదు కదా, ఆ పాయింట్ పట్టుకుంటారు ప్రజలు, ఆ పాయింట్ పట్టుకుంటారు. కాబట్టి మనం ఏది చేసినా కానీ ఆశ చూసి అడుగేయాలి, అందుకనమాట. సో ఇది విషయం. Thank you. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, ధన్యవాదాలు. అందరికీ నమస్తే.